Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. గత 2 రోజులుగా బంగారం ధర తగ్గుదలతో కొనసాగుతూ ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 70,800 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,080 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 77,240 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,724 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 98,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 98 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1,310 రూపాయలు తగ్గుదల నమోదు చేయగా, 1 కేజీ వెండిపై 2,500 రూపాయల తగ్గుదల నమోదు చేసింది. ఫ్రెండ్స్.